రెండుసార్లు విజయం సాధించిన రేఖా నాయక్కు ఈసారి గులాబీ బాస్ హ్యాండ్ ఇచ్చారు. ఆమె స్థానంలో భుక్యా జాన్సన్ రాథోడ్కు గులాబీ బాస్ టికెట్ కేటాయించారు. లంబాడీ సామాజిక వర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా చారులత రాథోడ్, గోండుల నుంచి వెడ్మ బొజ్జు పటేల్ టికెట్ ఆశిస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ టికెట్ దక్కించుకున్న భుక్యా జాన్సన్ రాథోడ్కి సంబంధించినటువంటి హిస్టరీ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా ఆయనకి సంబంధించినంత వరకు ప్లస్ పాయింట్స్ ఏంటో మైనస్ పాయింట్స్ ఏంటో ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా జాన్సన్ రాథోడ్కి సంబంధించినటువంటి ప్లస్ పాయింట్స్ని కనుక మనం గమనిస్తే కేటీఆర్కు బాల్య స్నేహితుడు కావడం ఈయనకి ప్రధానమైనటువంటి ప్లస్ పాయింట్గా కనిపిస్తోంది. నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీకి ఆర్థికంగా అండగా నిలుస్తున్నారు అనేటటువంటి పాయింట్ కూడా ఈయనకి ప్రధానంగా ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. ఇక మైనస్ పాయింట్స్ విషయంకి వద్దాం. రాజకీయాలకు పూర్తిగా కొత్త కావడం, న్యూ టు పాలిటిక్స్ అంటారుగా, సో ఆ కోణంలో ఈయనకి మైనస్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ క్షేత్రస్థాయిలో ఇప్పుడిప్పుడే తిరగడం ప్రారంభించారు, మరి అది ఎంతవరకు కలిసి వస్తుంది అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఉంది. నెక్స్ట్ నాన్ లోకల్ ప్రజలెవరికీ తెలియకపోవడం కూడా ప్రధానమైనటువంటి మైనస్గా కనిపిస్తుంది. అసలుగే తెలంగాణలో local and non local issue పెద్ద ఇష్యూ. సో ఇవన్నీ చూసినట్లయితే ఆయన ఎంతవరకు ప్లస్ అవుద్దో మైనస్ అవుద్దో తెలియాల్సినటువంటి పరిస్థితి.